మన సాంప్రదాయంలో ముచ్చటగా 3 నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం. మొదటి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండవది భాద్రపదంలో గణపతి నవరాత్రులు, మూడోది అశ్వయుజంలో శరన్నవరాత్రులు. పల్లె పల్లెల్లో వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. అయితే ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయడం కన్నా శాస్త్రీయంగా నిర్వహించడం వల్ల ఏకదంతుడి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రుల విశిష్టత, అర్చన విధానం పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 9 రోజులు గణేష్ నవరాత్రులు జరుపుకునే వాళ్ళకి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఏ రోజు ఏ కథని వినాలి, అలాగే ఏ రోజు మనం వినాయకుడిని ఏ పేరుతో పిలవాలి అనేది మొత్తం కూడా నేను ఈ కథలో అయితే చెప్పబోతున్నాను. అందులో ఈ గణేష్ నవరాత్రుల్లో మొదటి రోజు అంటే భాద్రపద శుద్ధ చవితి. మనం ఆ రోజు పూజించుకునేది వరసిద్ధి వినాయకుడు. ఆయనకి పెట్టవలసిన నైవేద్యం వచ్చేసి ఉండ్రాళ్ళు. ఇంటింట వినాయక పూజ చేసుకోవాలి. వ్రతకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యాక శమంతక ఉపాఖ్యానం వినాలి. చవితినాటి చంద్రుణ్ణి చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయన్న శాపం నుంచి బయటపడ్డం కోసం ఈ కథ చదువుకొని అక్షంతలు తల మీద వేసుకోవాలి. అక్షంతలు మనం మాత్రమే ధరించాలి తప్ప భగవంతుడిపై వేయకూడదు. ఒకరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ చాలు. నవరాత్రులు జరిపేవాళ్ళు మాత్రం మూషికాసుర వృత్తాంతం తెలుసుకోవాలి. మూషికాసుర వృత్తాంతం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. దండకారణ్యంలో ఒక మహర్షి తన భార్యతో కలిసి నివసించేవాడు. సేద్యం చేసుకొని భుక్తి గడుపుకుంటూ ముక్తి కోసం తపస్సు చేస్తూ ఉండేవాడు. అనింద్యుడు అనే మూషికరాజు వారి కష్టార్జితమై పంటను హరిస్తూ ఉంటే భరద్వాజ ముని సూచనపై వినాయక వ్రతం ఆచరించసాగాడు ఆ మహర్షి. ఉద్యాపన చేస్తుండగా ఆ నివేదాలను కూడా అనింద్యుడు హరించడంతో అసురుడై జన్మించుగాక అని ఋషిపత్ని శపించింది. విఘ్నేశ్వరుడి ప్రసాదం స్వీకరించిన ఫలితంగా ముందుగా అనింద్యుడు యక్షుడైన కుబేరుని కుమారుడుగా పుట్టాడు. ఒకసారి తండ్రితో పాటు మణిద్వీపానికి వెళ్ళాడు. అక్కడ జగన్మాత సమక్షంలో ఉన్న సువర్ణ పాత్రల్లోని జ్ఞానామృతాన్ని మూషికంగా మారి ఆస్వాదించాడు. జగన్మాత కోపగించి మూషికాసురునిగా అసురు జన్మ ఎత్తుగాక అని శపించింది. కామక్రోధాది అష్టదుష్ట శక్తులను అంతం చేసిన వారికి నీవు దాసుడవుతావు అని కూడా పలికింది. అలా గణపతి దుష్టశక్తులను అణిచి మూషికుణ్ణి దాసుని చేసుకున్న కథే గణపతి నవరాత్రుల వృత్తాంతం. తర్వాత రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి. ఆ రోజు వినాయకుడిని వికట వినాయకుడు అని అనాలి. నైవేద్యం అటుకులు. లంబోదరశ్చ వికటో అని వినాయకుడిని షోడశ నామాలలో ఆయన్ని స్మరిస్తాము. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లుగానే పూజించాలి. ఈ రోజున చదువుకోవాల్సిన కథాంశం: పరమశివుడి కోపానికి గురైన మన్మధుడు ముక్కంటి అగ్నికి ఆహుతి అవుతాడు. అలా కాముని భస్మం చేయగా మిగిలిన రుద్రనేత్రాగ్ని సముద్రంలో పడింది. ఆ అగ్ని నుంచి పుట్టినవాడే జలంధరుడు. శివుడి వల్ల తప్ప వేరొకరి చేత అతనికి మరణం లేదని బ్రహ్మదేవుడు చెప్పాడు.
కాలనేమి అనేవాడు తన పుత్రిక బృందను జలంధరునికిచ్చి వివాహం చేశాడు. వారి కుమారుడు కామాసురుడు. మహిషాసురుని పుత్రిక తృష్ణను వివాహం చేసుకుంటాడు. ఆ అసురుడు శివుడి కోసం భీకరమైన తపస్సు చేస్తాడు. అజేయత్వం, నిర్భయత్వం, మృత్యుంజయత్వం వరాలను పొందుతాడు. మూషికాసురునికి ఆత్మీయుడై విజృంభించసాగాడు. అలా లోకమంతా కామాధీనమయ్యింది. దేవతలు, మునులు, అలాగే ముద్గులు మహర్షిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు వికట వినాయకుడిని భక్తి శ్రద్ధలతో సేవించారు. ఆయన నుంచి అభయం పొందారు. తాను చెరబట్టిన చిత్రాంగిని రక్షించాడని మూషికాసురుడు గణపతిపై అప్పటికే కక్షగట్టి ఉన్నాడు. అందువల్ల మూషికాసురుడు తన విరోధి వినాయకుడి మీదకి కామాసురుణ్ణి పురిగొల్పాడు. కామాసురుడు మయూరి రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు. గణపతి ఆ మయూరిని అణచివేసి దానిని అధిరోహించి నెమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు, మునులు మయూరవాహన వికట వినాయక అని స్తుతించారు. అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరిచారు. రెండో నాటి పూజ ద్వారం సమాజం దుష్టకామాన్ని వీడాలి. ఇంకా మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి లంబోదర వినాయకుడు నివేదన పేలాలు. క్రోధాసురుని వధించిన లంబోదరుడిని మూడో నాడు షోడోపచారాలతోనో లేదు అష్టోత్తర శతనామావళితో గాని సహస్రనామావళితోనూ పూజించాలి. సముద్ర మథనంలో లభించిన అమృతాన్ని లోకకంటకులైన రాక్షసులకు అందనీయకుండా దేవతలకు అందించడం కోసం శ్రీమన్నారాయణుడు మోహిని రూపం ధరించాడు. శివుడు ఆమె మోహంలో పడి వెంటాడగా మోహిని శివుడిని వంచించి మాయమైంది. కామత్ క్రోధో అభిజయతే అన్నట్లుగా కామం తీరని శివుడు క్రోధిష్ఠుడు అయ్యాడు. మోహిని వల్ల తమకం కారణంగా వీర్యస్ఖలనమై దుష్ప్రదేశంలో పడింది. దాని నుంచి ఉద్భవించిన వాడే క్రోధాసురుడు. శుక్రాచార్యుడి నుంచి సూర్యమంత్రం నేర్చుకుని ఘోరమైన తపస్సు చేశాడు. ముల్లోకాలను జయించే శక్తిని, మృత్యురాహిత్యాన్ని, లోక ప్రసిద్ధిని వరాలుగా పొందాడు. ఆవేశపూరిని రాజధానిగా చేసుకున్నాడు. అతని భార్య ప్రీతి. క్రోధాసురుడు కూడా మూషికాసురునికి సన్నిహితుడై లోకాలను పీడించసాగాడు. దాంతో దేవతలు, మునులు లంబోదరుడిని ఆశ్రయించగా ఆయన క్రోధాసురుడిని పీచమచేశాడు. క్రోధాసురుడు లంబోదరుడిని శరణువేరాడు. ఆయన అనుగ్రహించాడు. దుష్ట శిక్షణలందు తప్ప నీవు లోకంలోకి రావద్దని ఆదేశించి క్రోధుణ్ణి తన నేత్రాలతో ఇమిడిపొమ్మన్నాడు. ఈ క్రోధుని కారణంగా ప్రజలు కార్యకార్య విచక్షణ కోల్పోతారు. కాబట్టి ఎవరు వాని ప్రభావానికి లోను కావద్దని లంబోదర గణపతి మనుషుల్ని హెచ్చరించాడు. ఈనాటి పూజతో భక్తులు క్రోధాన్ని విడిచిపెట్టడం కర్తవ్యం. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి గజానన వినాయకుడు నివేదన చెరుకుగడలు. నవరాత్రుల్లో నాలుగవ రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలి. లోభాంతకుడైన గజాననుడిని చెరుకుగడ నివేదన చేయాలి. విశ్వబ్రహ్మ కుమారుడైన కుబేరుడు తన మారు సోదరుడైన రావణాసురుని కారణంగా లంకకు దూరమవుతాడు. తండ్రి సూచన మేరకు కైలాసానికి వెళ్తాడు కుబేరుడు. అక్కడ పార్వతీదేవి సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
మనసు చెదిరి చూపుల్లో చంచల్యం ఏర్పడుతుంది. కుబేరుడి మనోవికారాన్ని గుర్తించిన పార్వతి కోపంగా చూడటంతో అతని ఒక కన్ను మాడిపోతుంది. ఆ కంటి బూడిద నుంచి పుట్టిన వాడే లోభాసురుడు. లోభాసురుడు శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయ వరాలు పొందుతాడు. లాలస అనే కన్యను వివాహమాడుతాడు. దుష్టబుద్ధితో మునిగణాన్ని పీడిస్తే వారు రైభ్యుడనే మునిని ఆశ్రయిస్తారు. ఆయన గజానన వినాయకుణ్ణి ప్రార్థించమన్నారు. వారు అలా చెయ్యగా గజాననుడు అనుగ్రహిస్తాడు. శివ, శుక్రాచార్యుల చేత తనను గురించి ఆ రాక్షసుడికి చెప్పిస్తాడు. దాంతో లోభాసురుడు గజాననుడిని శరణు వేడుతాడు. గజానన వినాయకుడు లోభుడిని పాతాళానికి పొమ్మని ఆదేశిస్తాడు. ధర్మ విరుద్ధం కాని లోభం ప్రమాదకారి కాదని భక్తులకు వివరించాడు. ఈనాటి గజానన వినాయకుడి పూజకు పరిపూర్ణత లోభం విడిచిపెట్టడమే. ఇక ఐదవ రోజు భాద్రపద శుద్ధ అష్టమి మహోదర వినాయకుడు. నివేదన కొబ్బరి కురిడి. మహాగణపతిని జయించడం కోసం మూషికాసురుడు అనేకమైన ఉపాయాలు పన్నుతాడు. శుక్రాచార్యునికి మోహాసురుడనే ప్రియ శిష్యుడు ఉండేవాడు. గురువు అతనికి సూర్యోపాసన విధానం తెలిపి మహాశక్తిమంతుడిని చేశాడు. అతను మదిర అనే రాక్షస సకన్యను పెండ్లాడుతాడు. మూషికాసురుడు మోహాసురుడిని గణపతితో యుద్ధం చేయడానికి ప్రేరేపిస్తాడు. ముందుగా తన చెర నుంచి గంధర్వ వనిత చిత్రాంగిని విడిపించినందువలన ఆ గంధర్వలోకాన్ని మోహంలో ముంచేయవలసిందిగా చెబుతాడు. మోహాసురుడు అలాగే చేస్తాడు. ఇదంతా గమనించిన చిత్రాంగుడు అనే గంధర్వరాజు దీనికంతటికీ మూల కారణం మూషికాసురుడే అని గ్రహిస్తాడు. సాటి గంధర్వులతో ప్రవాళ క్షేత్రానికి వెళ్ళి ప్రవాళ గణపతిని పూజిస్తాడు. గణపతి వారందరికీ ధైర్యం చెప్పి తన మాయాశక్తితో మోహాసురుడిని ముందు నిలిచాడు. భ్రాంతి తొలగిన మోహాసురుడు మహోదర గణపతి పాదాలపై పడతాడు. నన్ను నీలో కలుపుకోవాల్సిందిగా వేడుకుంటాను. అతని కోరికను మన్నించమని గణపతి మోహాసురునిపై దివ్యాస్త్ర ప్రయోగం చేయడంతో అతనిలో మోహం అంతమవుతుంది. ఆ రాక్షసుని దేహం నుంచి జ్యోతి వెలువడి మహోదర గణపతిలో చేరుతుంది. కాబట్టి ఐదో నాటి పూజ పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులం కావడమే. ఆరవ రోజు భాద్రపద శుద్ధ నవమి ఏకదంత వినాయకుడు. నివేదన నువ్వులు లేదా నువ్వులతో చేసిన ఏ పదార్థాలైనా పెట్టవచ్చు. పూర్వం చ్యవన అనే మహర్షికి మదం ఆవహించింది. ఆ దుష్భావం నుంచి మదాసురుడు ఉద్భవించాడు. అతను శుక్రాచార్యుడి నుంచి మంత్రోపదేశం పొంది అమ్మవారి గురించి తపస్సు చేశాడు. ఆమె ఇచ్చిన వరాల బలంతో మరింత మదోన్మత్తుడు అయ్యాడు. ప్రమదాసురుని కుమార్తె లాలసను పెండ్లాడాడు. లోకకంటకుడై విజృంభించసాగాడు. అప్పుడు సనత్కుమారుడు చేసిన సూచనతో ఏకదంత గణపతిని ఆశ్రయిస్తారు మునులు. అదే సమయంలో మూషికాసురుడు గణాధిపతిని ఎదుర్కొన్నాడు. దేవతలు, ఋషులకు అభయమిచ్చి ఏకదంతుడు సింహవాహనాన్ని అధిరోహిస్తాడు. మదాసురునితో పోరుకు నిలిచాడు. సింహం ఆ అసురునిపై లంఘించి వాడి గొంతును నోట కరుచుకుంటుంది. ఏకదంతుడు తన పాదాన్ని అసురుడి గుండెపై మోపాడు. ఆ పాద స్పర్శతో మదాసురుడికి మదం అణిగి ఏకదంత గణపతిని శరణు వేడాడు.
గణపతి వాడికి అభయమిచ్చి ధర్మ విరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు. నేటి పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడమే. 7వ రోజు భాద్రపద శుద్ధ దశమి వక్రతుండ వినాయకుడు. నివేదన అరటి లేదా ఏదైనా పండ్లు పెట్టొచ్చు. ఒకప్పుడు దేవేంద్రుడికి విపరీతమైన ఆవలింత వచ్చింది. దాని నుంచి మత్సరుడనే రాక్షసుడు జన్మించాడు. అతను శుక్రాచార్యుడి నుంచి శివమంత్రం పొంది తపస్సు చేసి వరాలు పొందుతాడు. వరగర్వంతో లోక విజేత కావాలని యత్నిస్తాడు. ఈర్ష్య అనే రాక్షస కన్యను వివాహమాడి విషయప్రియుడు, సుందరప్రియుడు అనే పుత్రులకు జన్మనిస్తాడు. మత్సరాసురుని బాధలు భరించలేక దేవతలు, ఋషులు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయించారు. ఆయన వారికి ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశించి ధైర్యం చెప్పాడు. వారంతా ఆ మంత్రాన్ని నిష్టగా జపించారు. మూషికాసురుడు మత్సరాసురుడిని గణపతిపైకి పోరుకి ప్రోత్సహిస్తాడు. ఆ అసురుడు సింహరూపం పొంది గణపతి మీదకు దూకగా వినాయకుడు తన దేహాన్ని విపరీతంగా పెంచాడు. తన తొండంతో మత్సర సింహాన్ని చుట్టి ఎత్తి గిరగిర తిప్పి నేలకి కొట్టడంతో ఆ అసురుడు గణపతిని శరణు వేడాడు. వక్రతుండ గణపతి కనుకరించి ఆ మత్సర సింహాన్ని నేలకు జార్చి దాన్ని వాహనంగా చేసుకున్నాడు. నేటి పూజకు పరిపూర్ణత మత్సర్య గుణాన్ని విడవటమే. 8వ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి. ఆ రోజు వినాయకుడిని విఘ్నరాజ వినాయకుడని అంటారు. నివేదన సత్తుపిండి. ఒకప్పుడు పార్వతీదేవి తన స్నేహితురాళ్లతో కలిసి కబుర్లాడుతూ ఉండగా బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వు నుంచి ఒక శక్తిమంతుడు ఉద్భవించాడు. అతనికి పార్వతి మహాకారుడని పేరు పెట్టింది. గణేశ మంత్రాన్ని అతనికి ఉపదేశించింది. తపస్సు కోసం వనాలకు వెళ్ళిన మహాకారుడికి శంబరాసురుడు అనే రాక్షసుడు అనేక మాయా విద్యలు, అసుర విద్యలు నేర్పుతాడు. అతన్ని మమతాసురుడిని సంబోధిస్తాడు. తన కుమార్తె మోహినిని అతనికిచ్చి వివాహం కూడా చేస్తాడు. అప్పటి నుంచి మమకారుడు మమతాసురుడు అయ్యాడు. మూషికాసురుడు మమతాసురుడిని దగ్గరకు వెళ్ళి గణపతితో పోరాటానికి సహకరించమని కోరాడు. మమతాసురుడు కాలసర్ప రూపం ధరించి తన కోరల నుంచి వెలువడే భయంకర విషజ్వాలలతో ముల్లోకాలను శోభపెట్టసాగాడు. దాన్ని భరించలేక అందరూ గణాధిపతిని పాహిమాం రక్షమాం అంటూ వేడుకున్నారు. విఘ్నరాజ గణపతి సాక్షాత్కరించిన వినాయకుడు తన వక్రతుండాన్ని బాగా పెంచి ముల్లోకాల్లో వ్యాపించిన మమతాసురుడి విషవాయువులను పీల్చేశాడు. విఘ్నరాజ గణపతి ఉచ్ఛ్వాసాల ప్రభావానికి మమతాసుర సర్పం కూడా తొండంలోకి చొరబడింది. దాన్ని తన నడుము చుట్టూ చుట్టి బంధించాడు గణపతి. గట్టిగా బిగించడంతో మమతాసుర సర్పము పొసులు పొసులుగా నుగ్గు నుగ్గు కాగా కొరలు ఊడి రక్తధారలు కారజొచ్చాయి. అసురుడు గణేశ శరణు, గణేశ శరణు, నీకు సోదరుడును, ప్రాణభిక్ష పెట్టు అంటూ ప్రాధేయపడ్డంతో గణపతి కరుణించాడు. మమతాసుర, నీవు నాకు వాహనమై నా పాదాల చెంత ఉంటావు అన్నాడు.
పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపకారణమే. పైగా ముక్తికి ప్రతిబంధకం అవుతుంది. అలాంటి మమతను వీడి ధర్మబద్ధంగా ఉండటమే నేటి పూజ అంతరార్థం. ఇంకా చివరి రోజు 9వ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి. రోజు వినాయకుడిని ధూమ్రవర్ణ వినాయకుడు అని అంటారు. నివేదన నేతి అప్పాలు. కర్మసాక్షి అయిన సూర్యుడికి జగత్తుకు తానే కర్తను అనే భావన కలిగింది. ఆ క్షణంలో సూర్యుడికి తుమ్ము వచ్చింది. అందులో నుంచి అహంకారుడనే రాక్షసుడు ఉద్భవించాడు. అతను తపస్సుతో గణేశుణ్ణి మెప్పించి అమరత్వం, ఆరోగ్యం, జయశీలత వరాలుగా పొందాడు. ప్రమాదాసురుని పుత్రిక అభిలాషను వివాహమాడుతాడు. గర్వాదులను పుత్రులుగా పొందుతాడు. సుఖప్రియ నగరానికి రాజుగా ఉండి తన రాక్షసత్వంతో లోకాన్ని బాధిస్తుంటాడు. అహంకారుడి బాధలు భరించలేక దేవముని అయిన మనుజ సముదాయం ధూమ్రవర్ణ వినాయకుడిని ఆశ్రయించారు. అహంకారుడికి హితవు చెప్పమని నారదుడిని పంపుతాడు గణపతి. మహర్షి మాటలను పెడచెవిన పెడతాడు రాక్షసుడు. ఇంతలో మూషికాసురుడు వినాయకుడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. అహంకారుని తోడు తీసుకుంటాడు. అహంకారుడు ముందుకు వచ్చి తన నాసికారంధ్రం నుంచి భయంకరమైన ధూమాన్ని వెలువరిస్తాడు. ఆ ధూమం ముల్లోకాలను చుట్టుముడుతుంది. లోకాలన్నీ ఉక్కిరి బిక్కిరి అవుతాయి. వినాయకుడు గట్టిగా శ్వాస పీల్చాడు. ఆ శక్తితో ముల్లోకాల్లో వ్యాపించిన ధూమం తిరోగమించింది. అది గణపతి నాసికారంధ్రంలో ప్రవేశిస్తుండగా రాలిన ధూళి వినాయకుడి దేహంపై పడి స్వామి శరీరం ధూమ్రవర్ణంతో విరజిల్లింది. ఆ అద్భుతాన్ని చూసిన దేవతలు, మునులు జయహో ధూమ్రవర్ణ వినాయక జయహో అంటూ జయధ్వనాలు చేశారు. ధూమ్రవర్ణ గణేశుడు తన చేతుల్లో పాశాన్ని అహంకారునిపై ప్రయోగిస్తాడు. దానితో ఆ రాక్షసుడు శక్తి నశించి స్వామి శరణుగడుతున్నాను, స్వామి శరణు అంటూ గణేశుణ్ణి అర్చించే వారి జోలికి రానని చెప్పి ధూమ్రవర్ణ వినాయకుడు ఆదేశంతో పాతాళలోకానికి వెళ్ళిపోతాడు. ఈ 9 నాటి పూజకు పరిపూర్ణత అహంకారాన్ని విడిచిపెట్టడం. మూషికాసురుడు తన పరివారంలోని ముఖ్యులు పరాజితులు కావడంతో నిర్వెత్తుపోయాడు. గణాధిపతిని శరణాగతి వేడి తనను వాహనంగా స్వీకరించమని, తన జన్మను ధన్యం చెయ్యమని ప్రార్థిస్తాడు. అనుగ్రహమూర్తి అయిన గణపతి మూషికాసురుణ్ణి తన వాహనంగా అంగీకరించాడు. ఇలా అనింద్యుడు అనే ఎలుక వినాయకునికి వాహనమయ్యింది. మూషికాసురుని భార్య ప్రియంవద మహాపతివ్రత. ఆమె కూడా వినాయకుడిని శరణు వేడుతుంది. తను తన భర్తను వీడి వెళ్ళలేను అని చెప్పి విన్నపించుకుంటుంది. ఓ ప్రియంవద, నీ కోరికను మన్నిస్తున్నాను. నీవు నాకు ఛత్రంగా ఉండి కలకాలం భర్తకు చేరువలోనే ఉంటావు అన్నాడు గణపతి. నవరాత్రులు ముఖ్య ఉద్దేశం మనిషిలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్య, అహంకార, మమకారాలను తొలగించి ముక్తికి అర్హుడిగా మార్చడమే. అర్థమైంది కదండి. గణేష్ నవరాత్రులు చేసుకునే వాళ్ళకి 9 రోజులు మనం ఏ ఏ వినాయకుడిని పూజించాలి, అలాగే మనం వాళ్ళకి ఏమి నివేదించాలి అనేది అర్థమైంది కదా. అలాగే ప్రతిరోజు మీరు ఏ రోజు ఏ కథ అయితే నేను చెప్పానో ఆ కథలు ఒకసారి మీరు మీ ఇంట్లో పిల్లలకి కానివ్వండి, లేదు మీ ఇంట్లో మీరు పూజ చేసుకునేటప్పుడు ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకుంటే వాళ్ళకి కానివ్వండి, ఈ కథలు చెప్పడం వల్ల మనము తెలుసుకోవాల్సిన ఎన్నో కథలు, ఇంకా పురాణాలకు సంబంధించిన ఎన్నో విషయాలు రేపటి తరానికి కూడా తెలుస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.